My dear DSC aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం హెర్బార్ట్ పాఠ్య ప్రణాళిక గురించి చూద్దాం. అంటే లెసన్ ప్లాన్ తయారు చేసేటప్పుడు హెర్బార్ట్ ఏ ఏ రకాల స్టెప్స్ అనేవి ఉపయోగించారనేవి 6 స్టెప్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్, చూద్దాం. అసలు ఫస్ట్ పాఠ్య ప్రణాళిక రచనలో 4 టైప్స్ ఉన్నాయి. ఒకటి హెర్బార్ట్ విధానం, 2 బ్లూమ్స్ మూల్యాంకన విధానం, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. థర్డ్ వన్ వచ్చి నిర్మాణాత్మక ఉపగమనం, ఫోర్త్ వన్ డిజిటల్ పాఠ్య పథకం, 4 అన్నమాట. బ్లూమ్స్ విధానం ఆల్రెడీ మనం చూసాము, ఒకసారి చెప్పాను ఆల్రెడీ నేను, మళ్ళీ చూసుకుందాం తర్వాత. ఫస్ట్ హెర్బార్ట్ విధానం అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూడండి, హెర్బార్ట్, జోహన్ ఫ్రెడరిక్ హెర్బార్ట్ అనే ఆయన 6 స్టెప్స్ కింద రూపొందించాడు. Apperceptive mass theory of learning అనే సిద్ధాంతం పైన ఈ విధానం ఆధారపడి ఉంటుందట. నెక్స్ట్, ఈ విధానంలో ఎక్కువగా విషయాన్ని హాజరుపరచడం అంటే ప్రజెంటేషన్ అనే దానికి ఈయన ఇంపార్టెన్స్ ఇచ్చాడట ఎక్కువ. అయితే హెర్బార్ట్లో 6 స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్ పరిచయం, ఇంట్రడక్షన్, సెకండ్ వన్ హాజరుపరచడం అంటే ప్రజెంటేషన్, థర్డ్ వన్ పోలిక లేదా సంసర్గం, ఫోర్త్ వన్ సాధారణీకరణం, ఫిఫ్త్ వన్ అన్వయం లేదా అప్లికేషన్, సిక్స్త్ వచ్చి పునశ్చరణ రీక్యాపిటలైజేషన్. ఇందులో మనకి ఫస్ట్ పరిచయం లేదా సన్నాహం అంటే పిల్లల్ని సిద్ధపరచాలన్నమాట. ఆ టాపిక్ ఏంటనేది వాళ్ళకి జస్ట్ లైట్ లైట్గా చెప్తూ ఆ టాపిక్ మీద వాళ్ళకి ఏ నాలెడ్జ్ ఉందో చూపి మనకి అడుగుతూ క్వశ్చన్స్ ద్వారా అడుగుతూ ఆ లెసన్ పేరు వాళ్ళ నోటితోనే వచ్చేటట్టుగా శీర్షిక ప్రకటన జరిగేటట్టుగా చేసి బోర్డు మీద పేరు రాసేంత వరకు కూడా ఈ పరిచయం అనేది ఉంటుందన్నమాట. ఓకే, యాక్టివ్గా పిల్లల్ని ఉంచాలి, అలాగే టీచరు చిరునవ్వుతో పలకరించాలన్నమాట, చెప్పబోయే పాఠాన్ని పరిచయం చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చి హాజరుపరచటం, ప్రజెంటేషన్ చాలా ఇంపార్టెంట్. దీనికే ఇక్కడ హెర్బార్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చారంటే ఏంటో చూద్దాం. ఈ దశలో కొత్త భావాల్ని, కొత్త జ్ఞానాన్ని, నైపుణ్యాల్ని కూడా పిల్లలకు అందించాలి. తగిన బోధనోపకరణాలు అంటే టీఎల్ఎం ఉంటుంది కదా, టీఎల్ఎం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అనేది ఉపయోగించాలి. ఉపయోగించి తగిన ప్రశ్నలతో క్వశ్చన్స్ వేయాలి. మధ్య మధ్యలో వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందో టెస్ట్ చేస్తూ తిను చెప్పేది చెప్పాలన్నమాట టీచర్. చర్చ ద్వారా భావనల్ని మొత్తం అందించాలి. ఇదే మనకి ప్రజెంటేషన్ లేదా హాజరుపరచడం. థర్డ్ వన్ వచ్చి పోలిక లేదా సంసర్గం అంటే రెండవ దశలో పొందిన నూతన భావాల్ని విద్యార్థులకు ముందుగానే తెలిసి ఉన్న విషయాలతో, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది కదా టాపిక్ పైన, ఆ నాలెడ్జ్తో కొత్తగా నేర్చుకున్నది ఈ రెండు కలిపి బ్రెయిన్లో ఇలాగా పోల్చడం అనేది జరుగుద్ది అనమాట. కంపారిజన్ లేదా అసోసియేషన్ అనేది జరుగుద్ది అనమాట. జరిగే అవగాహన అనేది సులభంగా జరుగుతుంది. రెండిటికి మధ్య సంబంధం లేదా పోలిక అనేది జరిగితే మాత్రమే అవగాహన అనేది జరిగి బ్రెయిన్లో స్టోరేజ్ అవుద్ది అనమాట. ఇది మనకి పోలిక లేదా సంసర్గం థర్డ్ స్టెప్స్.
ఫోర్త్ స్టెప్ ఏంటంటే సాధారణీకరణం లేదా జనరలైజేషన్. పాఠ్యాంశాల్లోని సిద్ధాంతాలను, నియమాలను పోల్చడం ద్వారా, సమీకరించడం ద్వారా విషయాలను సాధారణపరచవచ్చు. అంటే భావనల్ని ఏర్పాటు చేసుకుంటాడనమాట. పాఠానికి సంబంధించిన సామాన్య సూత్రాల్ని ఆగమన పద్ధతిలో ఏర్పాటు చేసుకుంటాడు. ఆగమన పద్ధతి అంటే మనం చాలాసార్లు చెప్పాం. అంటే పక్షులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు కాకి ఎగురుతుంది, పావురం ఎగురుతుంది, కోడి ఎగురుతుంది, ఇవన్నీ కూడా ఎగిరేవన్నీ కూడా పక్షులు. ఇది ఒక సాధారణీకరణం వచ్చింది. అలాగా మొత్తం ఒక సాధారణీకరణాన్ని ఏర్పరచుకుని ఆగమన పద్ధతిలో సాధారణీకరణ చేసుకుంటాడు. ఫిఫ్త్ వన్ వచ్చి అన్వయం అంటే అప్లికేషన్ అనమాట. ఆర్జించిన జ్ఞానాన్ని, సంపాదించిన నాలెడ్జ్ని నిత్య జీవితంలో అప్లై చేసుకుంటాడనమాట. తర్వాత ఆగమన పద్ధతిలో నేర్చుకున్న విషయాల్ని నిగమన పద్ధతి ద్వారా టెస్ట్ చేసుకుంటాడు. అంటే ఇప్పుడు పక్షులన్నీ ఎగురుతాయి అనేది ఒక స్టేట్మెంట్ అనేది బ్రెయిన్లో ఉంటుంది. అది ఏది ఎగురుతుందో టెస్ట్ చేస్తాడు. ఆహా, స్పారో ఎగురుతుంది, అది కూడా బర్డే అయితే. నెక్స్ట్ ప్యారెట్ ఎగురుతుంది, అది కూడా బర్డే. అంటే స్టేట్మెంట్ సాధారణీకరణ ఉంది మైండ్లో, అక్కడ నుంచి నిగమన పద్ధతి అంటే సూత్రం నుంచి ఒక్కొక్క విషయాన్ని మళ్ళీ కొత్త విషయాన్ని దానికి చేరుస్తూ ఉంటాడు. దీన్నే మనం నిగమన పద్ధతి అంటాడు. అన్వయంలో నిగమన పద్ధతి ద్వారా విషయాన్ని నేర్చుకుంటాడనమాట. ఇక్కడ సాధారణీకరణంలో ఆగమనం ఉపయోగించాడు, అన్వయంలో నిగమన పద్ధతి ఉపయోగించాడు. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా, ఎక్కడ ఉపయోగిస్తున్నాడు అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి లాస్ట్ వన్ పునశ్చరణ లేదా రీక్యాపిటలైజేషన్. అంటే బోధన నిరంతరం జరిగేటప్పుడు ఎక్కడైనా ధ్యాస మళ్ళినప్పుడు కొంత గ్యాప్ వచ్చిందనుకోండి, అప్పుడు పునరావృత దశలో దేని తర్వాత ఏది నేర్చుకున్నాడో దాని వరుస క్రమంలో నేర్చుకుంటాడు. అంటే ఒకవేళ మొదటిసారే అన్నీ నేర్చుకున్నా కూడా మరలా పునశ్చరణ చేయడం వల్ల అభ్యసన పటిష్టమవుతుంది. అంటే మొత్తం అంతా టాపిక్ అంతా అయిపోయిన తర్వాత ఆ టాపిక్ మీద ఎంత నేర్చుకున్నాడు అనేది మన క్వశ్చన్స్ వేస్తాం కదా టీచర్, అదే పునశ్చరణ లేదా రీక్యాపిటలైజేషన్. అలాగే దాని మీద హోంవర్క్ ఇవ్వాలి, హోంవర్క్ కూడా పునశ్చరణ కిందే వస్తుంది. ఓకే, హెర్బార్ట్ విధానం ఇదంతా కూడా 6 స్టెప్స్ అనమాట. దీన్ని మనకి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కోడ్ ద్వారా ఐపీసీ క్రికెట్ ఉంటుంది కదా, ఐపీసీ జనరల్ యాప్ రీక్యాప్ అంటే introduction, presentation, next comparison, generalization, application, recapitalization. Okay, ఈ 6 అంటే దేని తర్వాత ఏదనేది చాలాసార్లు అడిగాడు అనమాట. వరుస క్రమం గుర్తుండాలంటే కోడ్ ద్వారా మనకి ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ మనకి దీనివల్ల ఉపయోగాలు ఏంటండి అంటే ఇది తార్కికమైనది, మనోవిజ్ఞాన సూత్రాలకు అనుగుణంగా తయారు చేశారు. అన్ని సబ్జెక్టుల బోధనకు కూడా ఇది అనువుగా ఉంటుందన్నమాట. ఆగమన నిగమన పద్ధతులు రెండింటినీ కూడా ఇక్కడ చూశారు కదా, ఉపయోగించడం అనేది జరిగింది. జ్ఞానరంగ లక్ష్యాల సాధనకు ప్రయోజనకరంగా ఉంది. ఓకే, తెలిసిన విషయాల నుండి తెలియని విషయాల వైపుగా అభ్యసన సూత్రాలకు అనుగుణంగా ఇది ఉంది. నోన్ టు అన్నోన్ అనేది ఇక్కడ జరిగింది కదా, ఈ పిల్లలకి ఎంత తెలుసో తెలుసుకున్నారు, తెలియని జ్ఞానాన్ని చేర్చారు. ఓకే, ఇది ప్రయోజనాలు, ఇంకా పరిమితులు కూడా ఉన్నాయి. ఉపాధ్యాయుని పాత్రకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. పిల్లలు నేర్చుకోవడం కాకుండా టీచరే ఎక్కువ చెప్తున్నాడు కాబట్టి ఉపాధ్యాయుని పాత్రకు ఎక్కువ ప్రాధాన్యం ఉంది. నెక్స్ట్ జ్ఞాన రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అంటే మానసిక చలనాత్మక రంగం, భావావేశ రంగం కాకుండా జ్ఞానాత్మక రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది అనేది పరిమితులు అన్నమాట. ప్రయోజనాలు, పరిమితులు. ఇక్కడతో మనకి హెర్బార్ట్ సోపానాలు చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ కంప్లీట్ అయింది. ఇలా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ చెప్పేసుకుందాము టెట్ వరకు, ఓకేనా? Please keep watching. Thank you so much.